స్టార్టింగ్ 7 కనుక చూసుకుంటే దబాంగ్ ఢిల్లీ కేసీ నుంచి యోగేష్, గౌరవ్ చిల్లర్, సందీప్, ఆశిష్ మాలిక్, నలుగురు మంచి డిఫెండర్లు. And the star raiders Ashu Malik and Naveen Kumar, Ashish allrounder. అక్కడ స్టార్లు పెరుగుతున్నాయి చూశారు కదా, వాళ్ళిద్దరూ ప్లేయర్స్ టు వాచ్ అవుట్. నన్ను అడిగితే వాళ్ళు ఇద్దరు కూడా అద్భుతమైన players. Starting 7 for Jaipur Pink Panthers కనుక చూసుకుంటే రోనక్ చౌదరి, సుజిత్ సింగ్, రెజా, అంకుష్ డిఫెండర్లుగా, and Sombir, Arjun Deshwal the raid machine star player and Abhijit Malik రైడర్స్గా. మరి ఈరోజు ఎవరిది పై చెయ్యి? కొంతసేపటి క్రితం టాస్ జరిగింది. టాస్ గెలిచి జైపూర్ పింక్ ప్యాంథర్స్ కోర్టు ఎంచుకున్నారు. First raiding by Dabang Delhi KC.
10 Kabaddi, 9 Kabaddi, 8 Kabaddi, 7 Kabaddi, 6 Kabaddi, 5 Kabaddi, 4 Kabaddi, 3 Kabaddi, 2 Kabaddi, 1 Kabaddi. ఆట అన్లిమిటెడ్.
మరి ఆసక్తికరమైన మ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. నాతో కామ్ బాక్స్ లో జాయిన్ అయ్యారు శేఖర్ బాషా. Welcome Shekhar.
Yes, మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే అక్కడ ఒక అర్జున్, ఇక్కడ కామెంటరీ బాక్స్ లో ఒక అర్జున్. రైట్, ఇక్కడ Jaipur Pink Panthers and Dabang Delhi అదిరిపోయే మ్యాచ్ మొదలైపోయింది. అండ్ రావడమే ఆశు మాలిక్ తన కెరీర్ చూస్తే ఒకసారి రైట్ పాయింట్లు 695, సగటు 8.1 అండ్ సూపర్ టెన్స్ అయితే 36. మామూలుగా ఉండదు మనతోటి. కానీ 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 ఆదిలోనే హంసపాదం అన్నట్టుగా పట్టుబడిపోయాడు.
First successful tackle by Jaipur Pink Panthers. దీన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు శ్రీరామ్ ఫైనాన్స్. అక్కడ చూడొచ్చు చాలా అద్భుతమైన thigh hold by Ankit Jaglan. ఈ రోజు అంకిత్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి దబాంగ్ ఢిల్లీ వాళ్ళు, ఎందుకంటే చాలా స్ట్రాంగ్ డిఫెండర్ తను జైపూర్ పింక్ ప్యాంథర్స్ కి. అక్కడ చూడొచ్చు కోచెస్ జోగిందర్ నర్వాల్ అండ్ సంజీవ్ బలియాన్ ఇద్దరు చాలా ఇంట్రెస్టింగ్ గా ఎదురు చేసుకున్నారు. శేఖర్, ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటో తెలుసా? సెమీస్ రేస్లో జైపూర్ పింక్ ప్యాంథర్స్ అవుట్ అయిపోయింది. ఎందుకంటే సెమీస్కి వెళ్ళలేరు వాళ్ళు, ఖచ్చితంగా ఎలిమినేటర్ మ్యాచెస్ ఆడాల్సిందే. అండ్ దబాంగ్ ఢిల్లీ కేసీ ఈరోజు కనుక గెలిస్తే సెకండ్ పొజిషన్కి వెళ్ళే ఛాన్స్ ఉంది, సెమీస్కి వెళ్ళే ఛాన్స్ కూడా ఉంది.
రైట్, జైపూర్ పింక్ ప్యాంథర్స్ 2, దబాంగ్ ఢిల్లీ 0.
ఓహో, అనవసరమైన మిస్టేక్ అక్కడ అర్జున్ దేశ్వాల్ నుంచి. అర్జున్ దేశ్వాల్ ట్యాకిల్ చేయడానికి ప్రయత్నించి అవుట్ అయిపోయాడు. అది నవీన్ ఎక్స్ప్రెస్ ని అన్వాంటెడ్ ట్యాకిల్ అది. అక్కడ చూడొచ్చు యాంకిల్ హోల్డ్ కోసం ప్రయత్నం.
ఏ పాఠాల నుంచి నేర్చుకుంటారు వాళ్ళు, ఓటమి నేర్పిన పాఠాలు.
ఈలోపే brilliant brilliant running hand touch అక్కడ అషు మాలిక్ నుండి. ఇప్పుడే అనుకున్నాము అద్భుతమైన raiders Naveen Express and Ashu Malik back to back raids చేసి జైపూర్ పింక్ ప్యాంథర్స్ డిఫెన్స్ ని అతలాకుతలం చేస్తున్నారు.
Raider safe.
బోనస్ కూడా చేసినట్టున్నాడు. మల్టీ పాయింట్ రైడా, సింగిల్ పాయింటా?
Raider safe. 1 point Dabang Delhi.
Yes,
Dabang Delhi challenge bonus plus point. Our decision only one touch point. Please review.
మరి బోనస్, ఎస్, చాలా క్లియర్ బోనస్ అది. లీడింగ్ లెగ్ బ్లాక్ లైన్ వెనకాల ఉంది అండ్ బ్యాక్ లెగ్ ఎయిర్ లో ఉంది. అండ్ దాని తర్వాత ఇమీడియట్ గా ఒక running hand touch. Running hand touch జరిగిందా? ఎస్, జెర్సీకి అయితే చేయి తగిలినట్టే ఉంది.
Review successful. Bonus plus 1 point. Dabang Delhi. Captain, you are return to your review.
It's a multi point raid for Dabang Delhi KC. Ashu Malik ఖాతాలో 2 points. Rough super tackle situation on and Ashu Malik raid చేస్తున్నాడు. ఒక యాంకిల్ హోల్డ్, మరి ఎస్కేప్ అవుతాడా? It's an easy escape. It's a multi point raid and all out for Jaipur Pink Panthers.
Number 3, Raider safe. All out.
What a raid, what a game change moment ఇది.
2 + 2, 4 points Dabang Delhi.
Ashu Malik, ఈరోజు అషు మాలిక్ నాపేది ఎవరు? జైపూర్ పింక్ ప్యాంథర్స్ నుంచి అషు మాలిక్ నాపేది ఎవరు? దీంతో Clear 6 point lead లో Dabang Delhi KC.
All in.
10 points to Dabang Delhi and 4 points to Jaipur Pink Panthers. అక్కడ చూడొచ్చు అంకిత్ నుంచి ఒక యాంకిల్ హోల్డ్. ఈలోపే తను ఎస్కేప్ రూట్ చూడొచ్చు.
నేను అడిగేది ఏంటంటే రెజా ఎన్ని మిస్టేక్స్ చేస్తున్నాడు, లాస్ట్ మ్యాచ్ నుంచి నేర్చుకోవట్లేదు ఆయన పాఠాలు. అదే పని అదే పని మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది.
It's a multi point raid from Abhijit.
Raider safe. 2 points Jaipur Pink Panthers.
2 points to Jaipur Pink Panthers. ఇలాంటి ఓవర్ కాన్ఫిడెన్స్ ప్రదర్శించకూడదు. లీడ్లో ఉన్నప్పుడు అన్వాంటెడ్ Mistakes.
Raid.
అక్కడ ఒక యాంకిల్ హోల్డ్ కోసం ప్రయత్నం, అదే టైంకి కిక్ ఎగ్జిక్యూట్ చేయడం వల్ల సింక్ అవ్వలేదు అది. అషు మాలిక్ 1 versus 7 bonus చేసినట్టే కనబడుతున్నాడు. మరి బోనస్ తో పాటు ఇంకొక టచ్ పాయింట్ కోసం ప్రయత్నిస్తాడా? అడ్వాన్స్ ట్యాకిల్, థై హోల్డ్ కోసం ప్రయత్నం, easy escape for Ashu Malik.
Raider safe.
అసలు ఈ రోజు అంత పర్ఫార్మెన్స్ కనబరుస్తున్నప్పుడు, అంత యాక్టివ్గా ఉన్నప్పుడు అషు మాలిక్ దగ్గర మిస్టేక్స్ చేయకూడదు.
1 point Dabang Delhi.
జైపూర్ పింక్ ప్యాంథర్స్ 8, దబాంగ్ ఢిల్లీ 13. చివరి 5 నిమిషాల్లో ఢిల్లీ ప్రతాపం గట్టిగా చూపించింది. 8 పాయింట్స్ తీసుకొస్తే Jaipur Pink Panthers only 5 points దగ్గర సతికిలు పడుతుంది. రైట్, అలా వచ్చి ఇలా పట్టుకొచ్చాడు point దబాంగ్ ఢిల్లీ.
Raider safe. 1 point Dabang Delhi. Number 3 out.
మళ్ళీ ఇంకొక పాయింట్ అయితే తీసుకొచ్చేసాడు. ఎస్, అలా అలా ఒక టో టచ్.
Raid.
సో ఈరోజు దబాంగ్ ఢిల్లీ పర్ఫార్మెన్స్ మాత్రం దుమ్ము దులిపేలాగా ఉంది. జైపూర్ పింక్ ప్యాంథర్ గత మ్యాచ్లో అతి కష్టం మీద గెలిచి రావడం జరిగింది. బట్ ఈ దబాంగ్ ఢిల్లీ ఇప్పటి వరకు 13 మ్యాచ్లు అన్బీటెన్ స్ట్రీక్తో కొనసాగుతూ ఉంది. So rough super tackle opportunity Naveen Express చాలా చాలా ఇంటెలిజెంట్ ప్లేయర్. తన జెర్సీ నెంబర్ 10 ఏ రకంగా వచ్చింది తన స్టోరీ కూడా విన్నాము. ఎస్, యాంకిల్స్ కోసం ప్రయత్నం, డొక్కి ద్వారా escape.
Please wait, please wait, please wait.
Maybe super tackle అయినట్టు కనబడతా ఉంది.
Raider out.
కొంచెం Disappointed గా ఉన్నాడు నవీన్ ఎక్స్ప్రెస్.
Raider out first. Raider out.
Sir ఈ అబ్బాయి తొండాడాడు సార్ అని చెప్పి ఒక కంప్లైంట్ అయితే ఇచ్చాడు.
Super tackle. 2 points, Jaipur Pink Panthers.
Yes, 2 point super tackle on Roff super tackle. అచ్చం ముసలి పట్టు, ఏ పట్టు పట్టకుండానే ఈసారి అయితే పాయింట్లు వచ్చేసాయి. ఇది కలిసి వచ్చే కాలం అంటారనమాట.
యా, క్లియర్గా టచ్ జరగక ముందు అవుట్ ఆఫ్ the bounds వెళ్ళాడు. అన్ఫార్చునేట్ అది. సో ఎస్కేప్ ఈరోజు రైట్ కవర్ చాలా చాలా పేలవమైన పర్ఫార్మెన్స్. ప్రతిసారి థై Hold కోసం ప్రయత్నం జరుగుతూనే ఉంది.
Raider safe. 1 point, Jaipur Pink Panthers.
ఎస్, ఇప్పుడైతే do or die ride ఇక్కడ మోహిత్ అద్భుతమైన చెడుగుడు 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 ఆడుతున్నాడు. పట్టుకుందామని ప్రయత్నించాడు రెజా, కానీ చాలా ఈజీగా అవతల లక్ష్మణ రేఖను దాటేశాడు.
Raider safe. 1 point, Dabang Delhi.
పాయింట్ అయితే పట్టుకొచ్చేసాడు.
Number 1 out.
చాలా చాలా సునాయాసమైన ఎస్కేప్ అది. అడ్వాన్స్ థై హోల్డ్ కోసం ప్రయత్నం జరిగింది.
Substitution for Dabang Delhi. Number 19 out, 16.
ఒక క్విక్ టర్న్ ద్వారా ఎస్కేప్ కాబడ్డాడు రజా మీర్ బగేరి. టోటల్గా డిసప్పాయింటెడ్.
సూపర్ ట్యాకిల్ కూడా ఆన్లో ఉంది. మరి పట్టుకుంటారా పట్టుకొస్తారా, ఏదో ఒకటి జరిగి తీరాల్సిందే ఇప్పుడు. ఎస్, అషు మాలిక్ చెడుగుడు చెడుగుడు ఆడుతున్నాడు. మరి పట్టండి గట్టిగా ఒక పట్టు. ఇప్పటిదాకా అషు మాలిక్ని పట్టినోడు ఉన్నాడా ఈ మ్యాచ్లో? చూద్దాం. అట్టుంటది మనతోటి అన్నట్టుగా ఉంది. చాలా గట్టిగా ఆడుతున్నాడు అషు మాలిక్. మరి ధైర్యం చేస్తున్నారా పట్టడానికి? ఎస్, పట్టారు. ఎస్ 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 ఎస్, అద్భుతం, అమోఘమైన పట్టు ఇది. ఇప్పటిదాకా అషు మాలిక్ ని పట్టినోడే లేడు అనుకున్నాం, అది కూడా సూపర్ ట్యాకిల్ పట్టడం అద్భుతం.
యా, కొంచెం లేజీ అటెంప్ట్ అయితే జరిగింది అషు మలిక్ నుంచి.
Please wait.
యాంకిల్ హోల్డ్ నుంచి రిలీజ్ అయిన తర్వాత సుర్జిత్ మాత్రం మంచి ఫామ్లోకి రావడం జరిగింది. Good support, otherwise multi raid points అయ్యే ఛాన్స్ ఉండేది. బట్ ఇక్కడ సోంబీర్ యొక్క సపోర్ట్ మెచ్చుకోవాలి. ట్యాకిల్ జరగక ముందు అవుట్ ఆఫ్ the bounds వెళ్ళాడు.
Raider out.
No,
Super tackle. 2 points, Jaipur Pink Panthers.
excellent super tackle ఇక్కడ పాకెట్ డైనమైట్ అంకుష్ నుంచి. అండ్ రాఫ్ సూపర్ ట్యాకిల్, అస్సలు మొసలి పట్టు లాంటి పట్టు ఇది.
Do or die raid.
ఏమాత్రం ఛాన్స్ వదలలేదు అషు మలిక్కి.
Jaipur Pink Panthers.
ఎస్, అంకిత్కి నిజంగానే ఒక జస్టిస్ జరిగింది. లాస్ట్ టైం పాపం అతను పట్టుకున్నప్పుడు అవతల పక్క ప్లేయర్ సహకారం లేకపోవడంతో చాలా ఫ్రస్ట్రేట్ అయ్యాడు. బట్ ఈసారి మాత్రం అతను పట్టిన పట్టుకి న్యాయం జరిగింది.
Raider safe. Number 9 out. 1 point Jaipur Pink Panthers.
Yes, back to back points to Jaipur Pink Panthers. గత రైడ్లో సూపర్ ట్యాకిల్, బట్ ఈ రైడ్లో clear running hand touch right corner ని.
Raid.
ఓకే, 40 40 39 సెకండ్లు. ఈ 39 సెకండ్లో ఏం జరుగుతుంది? జైపూర్ పింక్ ప్యాంథర్స్ లో రైడర్స్ కూడా లేరు. కానీ <laughs> రెజా అక్కడ పాయింట్ పట్టుకొచ్చినట్టే పట్టుకొచ్చి miss అయ్యి మళ్ళీ పట్టుకొచ్చాడు.
Number 9 out. Raider safe. 1 point Jaipur Pink Panthers.
ఈ యాక్షన్ అయితే మామూలుగా లేదు.
అనవసరమైన తొందరపాటు ట్యాకిల్ కోసం ప్రయత్నం Yogesh Hooda నుంచి, కాస్ట్లీ మిస్టేక్ అది.
Raid.
అడ్వాన్స్ ట్యాకిల్ అస్సలు చేయకూడదు, that back line బయట అవసరమే లేదు. ఇన్ఎక్స్పీరియన్స్. ఇక్కడ నిజంగా కంప్లీట్గా మొత్తం రైడ్ ఫినిష్ చేస్తే ఒక పాయింట్తోని దబంగ్ ఢిల్లీ కేసీ గెలిచే ఛాన్స్ కనబడతా ఉంది. ఒక brilliant performance, especially Naveen Kumar Express, ఎంత అద్భుతమైన ప్లేయరు. సో నిజంగా చాలా చాలా పర్స్యూ కోసం వస్తారా లేదా చూడాలి.
ఆఖరి ఆఖరి రైడ్ ఇది. మరి దీనికి మళ్ళీ ఒక 30 సెకండ్లు రా, అవతల పడేశాడు. ఈ దెబ్బతో మరి పాయింట్ వచ్చిందా?
Please wait, please wait, please wait.
సమమైందా?
Please wait.
చాలా చాలా క్లిష్టమైన పరిస్థితి ఈ మ్యాచ్ లో.
इसका टच था, इसका टच था, लेकिन रेडर क्लियर कर रहा है।
ఇప్పుడు ఇంకా గెలుపోవటంలో డిసైడ్ అవ్వలేదు.
Please wait,
జట్టుకి రివ్యూలు కూడా లేవు ఏ జట్టుకి కూడాను. మరి ఈ టైంలో
please.
Srini, మీ డిసిషన్ ఏంటి?
टच तो है लेकिन रेडर touch तो है लेकिन रेडर
క్లియర్ గా ఇక్కడ back hold, oh kick ankle hold కోసం ప్రయత్నం జరిగింది, బట్ డాష్ అంతే అద్భుతంగా జరిగింది.
हाँ,
Raider safe, multi raid points అయ్యే ఛాన్స్ ఉంది జైపూర్ పింక్ ప్యాంథర్స్ కి.
पहले उसको टच लगा, फिर जब डैश आया है तो यस रेडर बाहर गया है पूरा।
13 మ్యాచ్లు కంటిన్యూస్ గా గెలిచిన తర్వాత 14వ మ్యాచ్ లో ఓ రివ్యూ లేదు, Review లేదు.
Yes please please. Raider out.
Oh costly mistake.
1 point Dabang Delhi.
Dabang Delhi KC 14వ విజయం సాధించింది. నిజంగా ఇది చివరి క్షణంలో కలిసి వచ్చే విషయమే.
ఏమిటి ఈ అన్యాయం?
Match over.
ఏమిటి అన్యాయం? కళ్ళ ముందు కనబడుతోంది. చూడండి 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 చూడండి. అరే రే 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 శ్రీనివాస్ రెడ్డి, మీరే చెప్పాలి, న్యాయం మీరే చెప్పాలి. ఇక్కడ అస్సలు అరే రే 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 రే.
ఈ మ్యాచ్ తో 14వ విజయం సాధించింది ఈ లీగ్ స్టేజ్ లో. Outstanding effort, all the credit goes to Naveen Express తో పాటు అషు మలిక్. ఎంత చెప్పినా తక్కువే.